AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. నిన్ను చూసింది లేదు, నీతో మాట్లాడింది లేదు, నిన్ను కలిసింది లేదు, కానీ నా మనసెందుకో నీకోసమే తపిస్తుంది. బహుశా అది గత జన్మ పరిచయమేమో, నా మనసును వెంటాడుతుంది. నిన్ను చూడలేకపోయినా, నిన్ను కలవలేకపోయినా, ఊహలలో నీ రూపు రాకపోయినా, నీ తలుపులతోనే ఇలా జీవిస్తూ ఉన్నా, నీ మనసుతోనే ఊసులాడుతున్నా, ఏనాటికైనా నన్ను చేరకపోతానా అను చిరు ఆశతో బ్రతికేస్తున్నా ఉన్నా. AmmaPremaFamily channel నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.